విజయవాడ ఉత్సవ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా జరుపుకోవాలని నలభై ఎనిమిదో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బెవర జోగేశ్వరరావు, సెక్రటరీ గొల్లవెల్లి నరసింహారావు ఆధ్వర్యంలో విజయవాడ ఉత్సవం విజయవంతం కావాలని ర్యాలీ నిర్వహించారు. బుధవారం చిట్టినగర్ నలభై ఎనిమిదవ డివిజన్ టిడిపి ఆధ్వర్యంలో విజయవాడ ఉత్సవ కార్యక్రమాన్ని విజయవంతం కావాలని ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ ఎంపీ కేసినేని శివనాథ్ చిన్ని పిలుపు మేరకు విజయవాడ చరిత్రలో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం ప్రప్రథమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ప్రజలందరూ కూడా ఈ పది రోజుల పాటు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పండుగ చేసుకోవాలనే ఉద్దేశంతో విజయవాడ ఉత్సవాన్ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నలభై ఎనిమిదవ డివిజన్ సీనియర్ టీడీపీ నాయకులు, తెలుగు యువత నాయకులు, టీడీపీ తెలుగు మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు విజయవాడ ఉత్సవ జెండాలు చేతబూని జయప్రదం చేయాలని నినాదాలు చేశారు.
నలభై ఎనిమిదో డివిజన్లో విజయవాడ ఉత్సవాలు మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు, మా గురుదైవులు నాగుల్ మీరా గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు నలభై ఎనిమిదో డివిజన్లో విజయవాడ ఉత్సవాలు జరుపుకుంటూ మరి ప్రతి ఇంటికి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. తీసుకెళ్తూ మరి ఈ డివిజన్లో వంద బళ్ళతో బైక్ ర్యాలీ మరి డివిజన్ మొత్తం పర్యటన చేయడం జరిగింది. మరి ఈ దసరా ఉత్సవాలు, విజయోత్సవాలు ప్రతి ఒక్కరు తెలియజేసి మరి కార్యక్రమాలు ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని నలభై ఎనిమిదో డివిజన్ అధ్యక్షులుగా నేను కూటమి ప్రభుత్వంలో మరి ఎక్కడా లేని విధంగా విజయవాడ అంటే మరి ఈ దేశానికి తెలియపరచడానికి మరి ఈ రోజు ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, మరి ఎంపీ గారు వీళ్ళందరూ చొరవతో మరి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. మరి జరిగిన దానికి అందరు కూటమి నాయకులంతా ప్రతి ఒక్కరూ దీంట్లో పాలు పంచుకొని మరి ఈ విజయవంతం చేస్తున్నారు. దీనికి గాను మరి కనకదుర్గ అమ్మవారు అందరికీ, దేశ ప్రజలందరికీ చల్లగా చూడాలని మేము కోరుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.